Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని ప్రేమ నర్మద గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా వీళ్ళని మామయ్య ముందు చెడ్డవాళ్ళలా నిరూపించి ఇంట్లో నుంచి బయటికి పంపించాలి. ఇప్పుడు మామయ్య నాకు ఇంటి బాధ్యతలు అప్పజెప్పాడు, కానీ నేనంటే వాళ్ళకి భయం లేకుండా పోతుంది. ఎలాగైనా నేను అంటే ఏంటో వాళ్ళకి చూయించి ఇంట్లో నుండి బయటికి పంపిస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇంతలోనే అటుగా వెళ్తున్న వేదవతి శ్రీవల్లిని చూసి వెంటనే శ్రీవల్లి దగ్గరికి వెళ్తుంది. ఇక వేదవతిని చూసిన శ్రీవల్లి, ఏంటత్తయ్య ఇలా వచ్చారేంటి అనగానే అప్పుడు వేదవతి, చూడు శ్రీవల్లి, నీకు మీ మావయ్య ఇంటి బాధ్యతలు అప్పజెప్పాడు, అంతేకాని ఇంట్లో వాళ్ళని బాధ పెట్టమని చెప్పలేదు కదా. ధీరజ్ పది గంటల తర్వాత ఇంటికి తిరిగి వస్తాడు, అంతలోపే రావాలంటే ధీరజ్కి ఎలా కుదురుతుంది? ఎందుకు వాళ్ళని అంతలా బాధ పెడుతున్నావు? చూడు, మొన్న కూడా నువ్వు ప్రేమ దగ్గరికి వెళ్ళి నీళ్లు మొహం మీద కొట్టి తనని నిద్రలేపావు. అది నా కల్లారా చూశాను, కానీ ఏమీ అనలేకపోయాను. చూడు ధీరజ్, ప్రేమ, నర్మదా సాగర్ విషయంలో నువ్వు చాలా తప్పు చేస్తున్నావు అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు? ఇంట్లో వాళ్ళని ఒక బాధ్యతగా ఉంచమని మావయ్య మాటగా నాకు చెప్పాడు, అందుకే నేను వాళ్ళందరికీ అలా క్రమశిక్షణలో పెడుతున్నాను, అంతేకాని వాళ్ళని బాధ పెట్టాలని కాదు అని శ్రీవల్లి అనేసరికి అప్పుడు వేదవతి మాత్రం, చూడు శ్రీవల్లి, క్రమశిక్షణలో పెట్టు, వద్దనడం లేదు, కానీ ధీరజ్ని ప్రేమని రాత్రంతా బయటే ఉంచాలని నువ్వు అనుకున్న ఆలోచనే తప్పు. ఇంకొకసారి అలా జరిగితే నేను ఈ విషయం మీ మావయ్యతో చెప్పవలసి వస్తుంది అని చెప్పి ఇక వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదేంటి, నేను ఇంట్లో వాళ్ళని నా మాట వినేలా చేసుకోవాలనుకుంటే ఇప్పుడు అత్త ఏంటి ప్రేమ నర్మద సాగర్ల గురించే మాట్లాడుతుంది అంటే మళ్ళీ అత్తయ్య వాళ్ళతో మాట్లాడుతుందా, మంచిగా కలిసిపోతుందా? లేదు, అలా జరిగితే నేను వేసిన ప్లాన్ వర్కౌట్ అవ్వదు. ఎలాగైనా అందరినీ శాశ్వతంగా విడదీయాలి, నేను చెప్తే వినేలా చేసుకోవాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది.
ఇంతలోనే రాత్రి అవుతుంది. అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఇక నర్మదా ప్రేమ అక్కడికి రాకపోవడంతో రామరాజు, ఏంటి ఇంకా ఇంట్లో వాళ్ళందరూ రాలేదు కదా అని రామరాజు అనగానే అప్పుడు నర్మదా ప్రేమ ఇద్దరు అక్కడికి వస్తారు. వాళ్ళని చూసిన రామరాజు, అదేంటమ్మా అక్కడే ఉన్నారేంటి, భోజనం చేద్దురు రండి అని రామరాజు అనగానే ఇక నర్మద, లేదు మామయ్య మాకు ఆకలిగా లేదు అని చెప్పడంతో అప్పుడు రామరాజు, చూడమ్మా మనం అందరం కలిసి భోజనం చేస్తామని మీకు తెలుసు కదా, ఇప్పుడు ఆకలిగా లేదంటే ఎలా, కూర్చోండి అని అనగానే ఇక నర్మద ప్రేమ అక్కడ కూర్చొని భోజనం చెయ్యాలి అనుకుంటారు. అది చూసిన శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదేంటి మావయ్య వీళ్ళతో మాట్లాడుతున్నాడు కదా, మళ్ళీ వీళ్ళందరూ ఒక్కటైపోతారో ఏమో, అలా జరగకూడదు, ఎలాగైనా మావయ్యని వీళ్ళని శాశ్వతంగా విడదీయాలి అని చెప్పి ఇక శ్రీవల్లి ఒక ప్లాన్ వేసి వెంటనే ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన రామరాజు, ఏంటమ్మా ఏం జరిగింది, ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, అదేంటి మావయ్య మీరు అప్పుడే మర్చిపోయారా, ఇదంతా ప్రేమ వల్లే కదా, ప్రేమ డ్యాన్స్ క్లాస్ చెప్పడం వల్లే వాళ్ళ నాన్న అందరి ముందు మీకు చొక్కా చింపేసి మిమ్మల్ని అంతలా అవమానించాడు, మిమ్మల్ని బాధ పెట్టాడు, అది తలుచుకుంటేనే నాకు చాలా ఏడుపొస్తుంది మావయ్య అని చెప్పి శ్రీవల్లి కొత్త ప్లాన్ చేస్తూ ఉంటే అది చూసిన ప్రేమ, ఎందుకక్క పదే పదే జరిగిన విషయం మళ్ళీ అందరి ముందు చెప్పి గొడవని ఎక్కువ చేస్తున్నావు, చూడక్క ఇంకొకసారి నువ్వు జరిగిన విషయం అందరి ముందు పదే పదే ఇలా చెప్తే మాత్రం నేను ఊరుకోను అని ప్రేమ అంటుంది. అప్పుడు శ్రీవల్లి, ఏంటి ప్రేమ ఇదంతా నీ వల్లే కదా మావయ్య బాధపడడం, అత్తయ్య మావయ్య ఇద్దరూ మాట్లాడుకోపోవడం, మావయ్య ఇంటి బాధ్యతలు నాకు అప్పచెప్పడం, ఇదంతా నువ్వు డ్యాన్స్ క్లాస్ చెప్పడం వల్లే కదా, మరి కాదని నన్ను దబాయిస్తావేంటి అని శ్రీవల్లి అనేసరికి అప్పుడు ప్రేమకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇక అది చూసిన నర్మద చాలా కోపంతో పైకి లేచి, చూడక్క నేను చూస్తూనే ఉన్నాను, నువ్వు అందరి ముందు ఒకలా నటిస్తున్నావు, ఇక తర్వాత మరొకలా నటిస్తున్నావు. చూడండి మావయ్య, నువ్వు శ్రీవల్లికి ఇంటి బాధ్యతలు అప్పచెప్పడం బాగానే ఉంది, కానీ తని మమ్ముల్ని ఎంత బాధ పెడుతుందో నీకు తెలుసా? ప్రేమ నిద్రపోతూ ఉంటే మొహం మీద నీళ్లు చల్లి నిద్రలేపి ఉదయాన్నే ఇంటి పనులన్నీ చూసుకోమని చెప్పింది. కానీ ప్రేమ నిమ్ మెల్లదిగా చెప్తే ప్రేమ ఇంటి పనులు సహాయంగా ఉంటుంది కదా, ఎందుకు అలా మొహం మీద నీళ్లు చల్లి నిద్రలేపడం? అంతేకాదు, నేను ఆఫీస్కి వెళ్ళడం కోసం గ్లీజర్ వేసుకొని వేడినీళ్ళు పెట్టుకుంటే ఆ గ్లీజర్ బంద్ చేసి చన్నీళ్లతో స్నానం చేయమని బాధ పెడుతుంది. అంతేకాకుండా ధీరజ్ ఇప్పుడు పిజ్జా బాయ్గా పనిచేస్తున్నాడు. ఇప్పుడు పది గంటల తర్వాతే ఆయన జాబ్ క్లోజ్ అవుతుంది. పది దాటే సరికి ఇక శ్రీవల్లి ఇంటి డోర్ క్లోజ్ చేస్తుంది. ధీరజ్ ప్రేమ ఎక్కడ ఉంటారు మామయ్య, ఒక్కసారి అర్థం చేసుకోండి. పదే పదే ప్రేమ డ్యాన్స్ క్లాస్ చెప్పడం వల్లే మామయ్యకి అవమానం జరిగింది. మీరందరూ మామయ్య మాటకి ఎదురు చెప్తున్నారు అని చెప్పి ప్రతిసారి మీ పేరు ముందు పెట్టి తను మమ్మల్ని ఇలా బాధ పెట్టడం ఏమైనా బాగుందా అని నర్మద అనగానే ఆ మాటలు విన్న వేదవతి అందరూ కూడా ఒక్కసారి షాక్ అవుతారు. ఇక శ్రీవల్లి తన మనసులో, ఇదేంటి ఈ నర్మదని ఇలా బాధ పెడితే నేను చెప్పినట్టు వింటుంది అనుకున్నాను, కానీ మామయ్య ముందు అన్ని నిజాలు బయట పెడుతుందేంటి అని చెప్పి శ్రీవల్లి ఇక అది కాదు మావయ్య అంటూ ఉంటే రామరాజు, అవును శ్రీవల్లి నిజం చెప్పు, ప్రేమని నర్మదని అలా బాధ పెట్టావా లేదా చెప్పు అని రామరాజు అనగానే ఇక శ్రీవల్లి సైలెంట్గా ఉంటుంది. అది చూసిన వేదవతి, చూడండి మీరు శ్రీవల్లికి ఇంటి బాధ్యతలు అప్పజెప్పడంలో తప్పులేదు, కానీ ఇంట్లో వాళ్ళ గురించి కూడా కాస్త ఆలోచించండి. తను చెప్పినట్టు ఇంట్లో వాళ్ళు చెయ్యాలంటే ఎలా చేస్తారు? ఇలా శ్రీవల్లి నర్మదని ప్రేమని ధీరజ్ని బాధ పెట్టడం నే నా కల్లారా చూశాను, కానీ ఆ నిజాన్ని ఇప్పుడు మీతో చెప్తే మీరు నమ్ముతారా? లేదు. ఇప్పటికే నేను మిమ్మల్ని మోసం చేశానని, మిమ్మల్ని మీ దగ్గర అబద్ధమాడానని మీరు నమ్ముతున్నారు. ఇక నేను ఎన్ని నిజాలు చెప్పినా మీరు నమ్మరు కదా అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఏంటి శ్రీవల్లి, నిజంగానే నీకు ఇంటి బాధ్యతలు అప్పజెప్పానే తప్ప ఇలా అందరినీ బాధ పెట్టమని చెప్పానా అని చెప్పి ఇక రామరాజు చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడతాడు. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, నేను అందరినీ నా చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి అనుకున్నాను, కానీ ఈ నర్మద మాత్రం మామయ్య ముందే నన్ను ఇలా అవమానిస్తుందా, దీని సంగతి చెప్తాను అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే రామరాజు, చూడు శ్రీవల్లి, నీకు ఇంటి బాధ్యతలు అప్పజెప్పి తల తప్పు చేశాననుకుంటున్నాను, వెంటనే ఆ తాళాలు ఇటివ్వు అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మావయ్య, ఇదంతా నర్మద ప్రేమై కావాలని చేస్తున్నారు, నా మీద ఇలా నిందలు వేస్తున్నారు అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు నర్మద, లేదు మావయ్య, అసలు శ్రీవల్లి గురించి ఇంకొక నిజం మీతో చెప్పాలి. ఇన్ని రోజులు ఈ నిజాన్ని నా మనసులోనే దాచుకున్నాను. ఈ నిజం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే పాపం తన జీవితమే నాశనమైపోతుందని ఇన్ని రోజులు ఈ విషయం ఎవరితోనూ చెప్పలేదు అని నర్మద అనగానే అప్పుడు రామరాజు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఏంటమ్మా ఆ నిజం, ఏ నిజం దాచుకున్నావు చెప్పు అనగానే ఇక నర్మద, చూడండి మావయ్య, ఇన్ని రోజులు శ్రీవల్లి పుట్టింటి గురించి మనం నిజం తెలుసుకోలేదు. భాగ్యం శ్రీవల్లి ఇద్దరు మనకు మోసం చేశారు. ఆ భాగ్యం ఎలాగైనా శ్రీవల్లిని చందుబాబుకిచ్చి పెళ్లి జరిపించాలని వాళ్ళు మనల్ని మోసం చేశారు మావయ్య అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న చందు, రామరాజు, వేదవతి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా ఏం మోసం చేశారు అనగానే అప్పుడు నర్మద, చూడండి మావయ్య, ఇన్ని రోజులు మనం వీళ్ళకి ఆస్తులు అంతస్తులు ఫైనాన్స్ బిజినెస్లు ఎన్నో ఉన్నాయనుకున్నాం, కానీ అవేమీ లేవు. ఈ భాగ్యం తన కూతురు పెద్దింటి కోడలు కావాలని ఆశపడింది. అందుకే వాళ్ళ పుట్టింటి గురించి మనతో చెప్పకుండా శ్రీవల్లిని బావగారికిచ్చి పెళ్లి జరిపించింది. చూడు మావయ్య, శ్రీవల్లి వాళ్ళ అమ్మ ఇద్దరూ కలిసి మన ఇన్ మనల్ని మోసం చేశారు. అంతేకాకుండా శ్రీవల్లి ప్లాన్ ప్రకారమే ఇంట్లో అడుగుపెట్టి అన్నాదమ్ములని మిమ్మల్ని అత్తయ్యని శాశ్వతంగా విడదీసి ఇక ఈ ఆస్తిని సొంతం చేసుకొని బావని తీసుకొని ఇంటికి వెళ్ళాలని ప్లాన్ చేసింది అని నర్మద చెప్పగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక శ్రీవల్లి, లేదు మామయ్య, నర్మద చెప్పేది అబద్ధం. నేను ఇంటి బాధ్యతలు తీసుకున్నానని నర్మదకి ప్రేమకి నచ్చడం లేదు. అందుకే నన్ను ఎలాగైనా ఇంట్లో నుంచి పంపించాలని వీళ్ళిద్దరు కలిసి ప్లాన్ వేశారు అనగానే రామరాజు చూసి, ఏంటమ్మా నర్మద ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని రామరాజు అనేసరికి ఇక నర్మద, అవును మావయ్య, మీరు ఇలా చెప్తే నమ్మరనే నేను రోజు ఆఫీస్కు వెళ్తూ ఉన్నాను. ఇక ఒకరోజు నా ఫ్రెండు నేను ఇద్దరం కలిసి ఒక షాప్కు వెళ్తూ ఉంటే ఆ రోడ్డు మీద వీళ్ళ నాన్న సైకిల్ మీద ఒక డబ్బా పెట్టుకొని ఇడ్లీ బోండాలు అమ్ముతూ నాకు కనిపించాడు. అంతేకాకుండా వాళ్ళ అమ్మ కూడా పక్కనే ఉండి డబ్బులు తీసుకోవడం నేను నా కల్లారా చూశాను. ఈ విషయం మీతో చెప్తే నమ్మరనే అందుకే వీడియో తీశాను. ఇదిగోండి మావయ్య, ఒక్కసారి ఈ వీడియో చూసైనా ఆ శ్రీవల్లి పుట్టింటి గురించి నిజం తెలుసుకోండి అని చెప్పి నర్మద ఆ వీడియోని రామరాజుకి ఇస్తుంది. అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఏంటమ్మా శ్రీవల్లి, ఇది నిజమే కదా? మీ నాన్న ఇడ్లీ బోండాలు అమ్మడమేంటి? అయినా మీకు ఎన్నో ఆస్తులు అంతస్తులు ఉన్నాయని చెప్పారు కదా, మరి ఇలా చేయడమేంటి అని రామరాజు అనేసరికి ఇక శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే మావయ్య అది కాదు అంటూ ఉంటే ఇక రామరాజు చాలా కోపంగా, చెప్పు, నర్మద చెప్పింది నిజమా కాదా, ఫస్ట్ అది చెప్పు అని రామరాజు అనగానే ఇక శ్రీవల్లి, నిజమే మావయ్య, నేను గొప్పింటి కోడల్ని కావాలని మా అమ్మ ఈ నిజాన్ని దాచిపెట్టి నేను గొప్పింటి కోడల్ని కావాలని చందు బావకిచ్చి పెళ్లి జరిపించింది. కానీ మిమ్మల్ని మోసం చెయ్యాలని కాదు మామయ్య అని శ్రీవల్లి అనగానే ఇక రామరాజు, చూడు శ్రీవల్లి, ఇక నువ్వేమీ చెప్పొద్దు. ఇన్ని రోజులు నీ మాయ మాటలు నమ్మి మేమందరం మోసపోయాము. నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి చాలా మంచిగా జరిగిందని ఊహించుకున్నాము. అంతేకాదు, ఈ ఇంటిని, ఈ ఇంట్లో మనుషుల్ని క్రమశిక్షణలో పెడుతుంది నా పెద్ద కోడలే. నా పెద్ద కోడలు లాంటి కోడలు ఏ ఇంటికి వచ్చినా ఆ ఇల్లు చాలా సంతోషంగా ఉంటుందని నేను ఎంతో భ్రమపడ్డాను. కానీ ఇదంతా నాటకమని తెలుసుకొని ఇప్పుడు బాధపడుతున్నాను. ఒరే చందు, వెంటనే శ్రీవల్లిని బయటికి గెంటేయిరా అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. మావయ్య వద్దు మావయ్య, ప్లీజ్, నేను ఏ తప్పు చేయలేదు. ఆ రోజు ఈ నిజం మీతో చెప్దామని నేను అనుకున్నాను. కానీ మా అమ్మ మాత్రం ఈ నిజం మీతో చెప్పనీయలేదు మావయ్య, ప్లీజ్ నన్ను పంపించొద్దు అని శ్రీవల్లి అంటుంది. ఇక రామరాజు, ఒరేయ్ చందు, చూస్తావేంట్రా, బయటికి గెంటేయ్ అని రామరాజు అనగానే ఇక చందు, నానా అసలు ఈ శ్రీవల్లి మాటలు నమ్మి నేను కూడా మోసపోయాను. వీళ్లకు ఆస్తులు అంతస్తులు ఉన్నాయని నమ్మాను. కానీ పెళ్లి ఖర్చుల కోసం ఫైనాన్స్లో లాస్ వచ్చింది, డబ్బులు లేవు, పెళ్ళి ఆపేయ్ అని అనడంతో నేను ఈ పెళ్ళి ఆగిపోతే మీరు అందరి ముందు తలదించుకోవాల్సి వస్తుందని నేను సేటు దగ్గర పది లక్షల రూపాయలు తెచ్చి ఈ భాగ్యంకి ఇచ్చాను. పది రోజుల్లో తిరిగిస్తానన్న ఈ భాగ్యం ఇంతవరకు డబ్బు తిరిగి ఇవ్వలేదు. అడిగినా కొద్దీ రేపు మాపు అని చెప్తుంది. సేటు మాత్రం ఆఫీస్కు వచ్చి నన్ను చాలా బాధ పెడుతున్నాడు. నాన్న, ఈ శ్రీవల్లి మాటలు నమ్మి నేను కూడా మోసపోయాను అని చెప్పి ఇక చందు అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఒరేయ్ ఏంటిరా, నాకు చెప్పకుండా నాకు తెలియకుండా ఆ శ్రీవల్లి మాటలు విని నువ్వు కూడా ఆ డబ్బు తెచ్చి వాళ్ళకివ్వడమేంట్రా అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూసారా మావయ్య, ఇంటి పెద్ద కోడలని మీరు నెత్తిలో పెట్టుకున్నారు కదా, అయినా అన్ని విషయాలు చెప్పడం నా బాధ్యత, నేను ఈ ఇంటి పెద్ద కోడలనని తను ఏదేదో చెప్పేది కదా, మరి తన విషయంలోనూ ఎందుకు మీతో చెప్పలేదు? ఈ ఇంటి పెద్ద కోడలిగా అన్ని హక్కులు తనకే ఉన్నాయి కదా, మరి నేను మోసం చేస్తున్నానని మీతో ఎందుకు చెప్పలేకపోయింది మావయ్య అని నర్మద అనగానే అప్పుడు రామరాజు, అమ్మా నర్మద, ఈ శ్రీవల్లి మాయ మాటలు నమ్మి నేను కూడా మోసపోయాను, మిమ్మల్ని బాధ పెట్టాను, నన్ను క్షమించండమ్మా. ఒరే చందు, ఇక ఈ శ్రీవల్లి ఒక్క నిమిషం కూడా మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయటికి గెంటేయిరా అని రామరాజు అంటాడు. ఇక దాంతో చందు శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. అది చూసిన నర్మద ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ భాగ్యం ఇంటికి వెళ్తుంది. శ్రీవల్లిని చూసిన భాగ్యం, ఏంటమ్మి ఒక్కదానివి వచ్చావేంటి, అల్లుడు గారు ఎక్కడా అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, అల్లుడా ఇంకెక్కడ అల్లుడమ్మా, నా జీవితమే నాశనమైపోయింది. ఆ నర్మదా ప్రేమ ఇద్దరూ కలిసి మీ గురించి మొత్తం నిజాన్ని మావయ్య దగ్గర బయట పెట్టారు. మీ వీడియో తీసి మావయ్యకి చూపించారు. దాంతో మావయ్య నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు. మన గురించి మొత్తం నిజం మావయ్య వాళ్ళకి తెలిసిపోయిందమ్మా అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటే మన గురించి నిజం చెప్పడమేంటి, అయినా ఆ నర్మద ఎప్పుడు నేను కనిపించలేదు కదా అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడమ్మా, అది డేగ కళ్ళతో మన గురించి ఎప్పుడెప్పుడు నిజాన్ని ఆ మావయ్య ముందు బయట పెడదామని ఎదురు చూసింది. టైం వచ్చినప్పుడే ఈ నిజాన్ని చెప్పాలనుకొని ఇక తన ఫోన్లో వీడియో తీసి ఆ వీడియోని మావయ్యకు చూయించింది అని శ్రీవల్లి అంటుంది. ఇక మాటలు విన్న భాగ్యం, ఏంటమ్మి నువ్వు ఆ ఇంటి పెద్ద కోడలిగా ఉంటే మాకు కూడా కాస్త సహాయంగా ఉంటావనుకున్నాను, కానీ ఇంతలోనే నీ కాపురం కూలిపోతుందని అస్సలు ఊహించుకోలేకపోయానమ్మా అని భాగ్యం బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. భాగ్యం టిఫిన్ సెంటర్ కావలసిన సరుకులు తీసుకురావడానికి బజారుకు వెళ్తుంది. ఇక రోడ్డుపై అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అది గమనించిన నర్మద వెంటనే భాగ్యం దగ్గరికి వెళ్ళి, ఏంటి పిన్ని గారు బాగున్నారా? ఏదో నన్ను ఇంట్లో ఒంటరిదానివని చెప్పావు, నువ్వు ఏమీ చెయ్యలేవని చెప్పావు, నేను ఒక్క ప్లాన్ వేస్తే నువ్వు మీ సాగర్కి దూరమైపోతావని చెప్పావు, ఏం జరిగింది పిన్ని అని రా నర్మద అనగానే అప్పుడు భాగ్యం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక నర్మద, చూడు పిన్ని, ప్లాన్ ప్రకారమే మమ్మల్ని మోసం చేసి నీ కూతుర్ని ఆ ఇంటి కోడలిగా పంపించావు. అంతేకాకుండా మంచి ప్లాన్ వేసి నువ్వు ఇంటి బాధ్యతలు నీ కూతురుకు వచ్చేలా చేశావు. అంతేకాకుండా నన్ను ప్రేమని ఎంతో బాధ పెట్టావు. ఒక్కసారి చెప్పాను మా గురించి, మా విషయంలోనూ నీ కూతురు తలదూర్చొద్దని చెప్పినా వినకుండా పదే పదే మావయ్య ముందు మమ్మల్ని ఎప్పుడూ దోషులుగా నిలబెట్టేది. అందుకే తన పుట్టింటి గురించి ఎలాగైనా మావయ్య ముందు నిజాన్ని బయట పెట్టాలనుకున్నాను. మీ గురించి మావయ్య ముందు నిజాన్ని బయట పెట్టాను. ఇప్పుడు నీ కూతురి కాపురం మొత్తం నాశనమైపోయింది. చూడు, ఇంకొకసారి నా గురించి ప్రేమ గురించి తప్పుగా మాట్లాడి ఏదైనా చెయ్యాలని చూస్తే నేను ఊరుకోను అని చెప్పి ఇక నర్మద భాగ్యంకి వార్నింగ్ ఇస్తుంది. ఇక అది చూసిన భాగ్యం ఒక్కసారి షాక్ అవుతుంది. చూడు పిన్ని, ఇప్పుడు నేను ఇంట్లో ఒంటరిదాని కాదు, నాకు అందరూ ఉన్నారు. నా భర్త, మామయ్య, అత్తయ్య, ప్రేమ, ధీరజ్ అందరూ నా వాళ్ళే. నేను ఎలా ఒంటరిదాన్నవుతాను? ఇప్పుడు నీ కూతురు కాపురం చెడిపోయి నీ ఇంటికి వచ్చింది. ఇప్పుడు నీ కూతురే ఒంటరిదైపోయింది అని చెప్పి నర్మద భాగ్యంకి దిమ్మ తిరిగే షాకిస్తుంది. నర్మద మాటలు విన్న భాగ్యం చాలా కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెనక్కి తిరిగి, చూడవే నర్మద, నా కూతురు జీవితాన్నే నాశనం చెయ్యాలని చూస్తావా? నీ సంగతి చెప్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా రామరాజు ముందే శ్రీవల్లికి వార్నింగ్ ఇచ్చి తన పుట్టింటి గురించి అసలు నిజాన్ని బయటపెట్టి శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నర్మద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.